హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. బయట అయితే చల్లటి గాలి వస్తుందండి, మబ్బులేసింది. మా పిల్లలు ఇద్దరూ లేరు. మా శ్రీహాన్ రాత్రి వాళ్ళ నాన్న వచ్చాడండి. ఉండురా ఉండురా అంటే నువ్వురా నువ్వురా, అవ్వా కావాలి బువ్వా కావాలని అయితే వాళ్ళ ఆంజేజ్ అయితే వెళ్ళిపోయారండి. ఈరోజు రమ్మన్నారు, మరి వస్తారో రారో తెలియదు. మా అమ్మ అయితే ఇంట్లో పనులు చేస్తూ ఉంది. నేనైతే ఖాళీగా కూర్చొని ఉన్నబ్బా, పిల్లలు లేకుంటే అసలు ఏం పొద్దుపోవటంలే. అబ్బబ్బబ్బబ్బా, మా శ్రీహాన్ని ఉండురా ఉండురా అంటే నేను ఉండను అని వెళ్ళిపోయాడు. మా పిల్లలు ఇద్దరు లేరు, ఒక్కదాన్నే ఉన్నా మా అమ్మ దగ్గర. మా ఇంటి దగ్గర నుంచి అయితే కొండ వ్యూ అండి. ఆ కొండ లోపల నుంచి బస్సులు అయితే వెళ్తాయి. అదిగో 3 రోడ్లు అయితే ఉన్నాయి, ఇటు ఇటు ఇటు. లోపలైతే 3 ఊర్లు 4 ఊర్లు ఉన్నాయండి. ఉదయాన్నే కాబట్టి అందరు లేచిన ఎమ్మటే పనులు చేసుకుంటున్నారు. అదిగోండి ఎక్కడైతే కూరగాయలు కూడా వస్తున్నాయి. బర్రెలు కదా, పాలు పిండేసుకొని బర్రెలను కూడా తోలుతున్నారు. నాకేం పని లేక నేనైతే వీడియోలు చేసుకుంటా ఉన్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకాస్త ముందుకెళ్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చిట్టి అమ్మ అంట్లు తోముతా ఉంది. చిట్టి
ఇక్కడ ఉన్నాయి. అప్పుడు ఆమె డబ్బులే నాకు ఇవ్వాల్సి ఉంటే ఇచ్చింది.
నువ్వు ఏరుకున్నావా? సాంబార్ కదా ఒకటి ఒకటి ఒకట.
20 రూపాయలు 20 రూపాయలు కాడ
పావు పావు కేజీ.
నిన్న అడిగితే నాకెవరు ఇవ్వలేదు. నేను అసలు మీ.
1 కేజీ టమాటా, అలాగే ఒక హాఫ్ కేజీ అయితే క్యారెట్ తీసుకున్నానండి. డైలీ వస్తుంటాయి. క్యారెట్ తీయలేదండి, చప్ప ఉంది. ఆడ బెంగళూరులో ఇవి నాటి హైబ్రిడ్ కాబట్టి బాగా తీయగా ఉంటాయి, చక్కెర లాగా. ఇవి నాటివి కదా తీయాలి, అయినా ఇవే హెల్త్కి మంచిది. అక్కడ సిటీలో అంతా హైబ్రిడ్, అన్ని కూరగాయలు హైబ్రిడే. ఈరోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ అయితే బోండా చేస్తున్నానండి. నిన్న మొన్న అయితే ఇడ్లీ చేశాను. ఇడ్లీ పిండి అయితే కొంచెం మిగిలింది. ఆ పిండితో అయితే ఇప్పుడు బోండా చేస్తున్నాను. బొమ్మ ఈరోజు బోండాలు వద్దని పిల్లలు వచ్చినాక చేసుకుందాంలే అంటది. అంటే వాళ్ళు వస్తే వాళ్ళతో కూడా మనం కూడా తినొచ్చు కదా అనేసి. మా అమ్మ వాళ్ళు ఇట్లాంటి అసలు ఎప్పుడు చేసుకోరండి, వాళ్ళకి అక్కడ ఏం తక్కువ చేయరు. మా అత్త మామ అయితే చాలా బాగా చూసుకుంటారు పిల్లల్ని. తిండిలో ఎప్పటికీ ఎవరిని తక్కువ చేయరు. మా పిల్లలని కాదు, ఎవరైనా మా ఇంటికి రిలేటివ్స్ వచ్చినా, మా పిన్ని వాళ్ళు వచ్చినా ఎవరికి మాత్రం తిండిలో మాత్రం తక్కువ ఏం చేయరండి. మా హస్బెండ్ కూడా ఉన్నారు కదా, అసలు వాళ్ళకు తక్కువ ఏం ఉండదు.
మా హస్బెండ్ని ఉంచమంటే నువ్వు రోజు రంజీ అవుతుంది రంజీ అవుతుంది అన్నావు కదా పిల్లలతోటి, సరే 2 రోజులు రెస్ట్ తీసుకో అనేసి తీసుకెళ్లారండి. కానీ పిల్లలు లేకుంటే అసలు అదోలా ఉందండి. పైకి నవ్వుతున్నా కానీ లోపల ఏదో తెలియని బాధ మాత్రం అలానే ఉంటుంది. ఒక్కళ్ళ ఉంచమన్నా కూడా మా ప్రాంతం మేము మొన్న మేము వచ్చేటప్పుడే రాకుండా అక్కడే ఉంది, నేను రానుపో రానుపో అన్నది. ఇప్పుడు మాత్రం మా శ్రీహాన్ కూడా రాత్రి వెళ్ళిపోయాడు. ఉండురా ఉండురా అంటే నువ్వురా నువ్వురా అన్నారు, నన్ను రమ్మన్నాడు. నేను 4 రోజులు ఉందామని వచ్చిన, ఆయన ఆయన ఇంటికి వెళ్ళి నేను నా ఇంట్లో ఉన్నా. కరెక్టే కదా. ఈ దోశ పిండిలోకి అయితే కొంచెం బియ్యం పిండి కూడా వేసానండి, కొంచెం మెత్తగా ఉంటాయి అనేసి. అది జోరుగా ఉంది. దాంట్లోకి అయితే కొంచెం ఉల్లిపాయ మిరపకాయ అయితే కోసాను, కరివేపాకు అలాగే జీలకర్ర వేసేసుకొని బోండాలు అయితే చేస్తానండి. చూస్తూ ఉండండి. పిండిని అయితే ఒక పావు గంట అయితే నాననిచ్చానండి. ఇది ఆయిల్ డీప్ ఫ్రై కూడా పెట్టేశాను. చిన్న చిన్నవి అయితే వేసేసుకుంటాను, చూస్తూ ఉండండి. ఇంకో బోండాలు అయితే ఇన్ని అయ్యానండి. బోండాలు అయితే మొత్తం చేసేసాను. ఇన్ని అయ్యాయి. తలా కొంచెం నాకు కొంచెం, మా అమ్మకు కొంచెం, మా అవ్వకు కొంచెం, మా మామకు కొంచెం, తలా కొంచెం షేర్ చేసుకుంటా. ఏమి చేసినా అయితే అందరం అయితే షేర్ చేసుకుంటామండి. మా మామకి మా అవ్వ కూడా ఉంటుంది, పిల్లోడు వచ్చినా చేసుకోకూడదా, పిల్లలు తింటా అంటుంది. పిల్లలు ఉంటేనే తిండి తినాలి, లేకుంటే లేదు. మేము పైన బాగా క్రిస్పీగా వచ్చాయి, లోపల బాగా మెత్తగా వచ్చాయి, బాగా కాలుతున్నాయి. ఇప్పుడే వచ్చేసాను. మగవాళ్ళు ఈ తిండి తక్కువ అండి, ఎంతసేపు మజ్జిగ, పప్పు, పచ్చళ్ళు. విలేజ్లో అయితే ఇంతే, ఇంకా పప్పు, పచ్చళ్ళు, మజ్జిగ, ఇలాంటివి ఏమి స్నాక్స్ పై తిండి అసలు ఎక్కువ ఇష్టపడరు, తినరు కూడా. నేను మొన్న ఇడ్లీ చేసి వచ్చిన, ఇచ్చి వచ్చిన మా అవ్వకి మా మామకని. ఒకటి తిన్నదంట, రెండు మా మామకు వచ్చిందంట, మిగతాయి వాళ్ళ మనమళ్ళకి ఇచ్చిందంట. తినరు. అదిగో మా అవ్వ కూడా వచ్చింది. ప్లేట్లో పెట్టుకుని నాలుగు తినమ్మా అంటే ఆహా అనేసి చేతులు నాలుగు పట్టుకొని తింటుంది. మా అవ్వ కొన్ని నుంచని చెబుతుంది. మా అవ్వ చెప్పకపోయినా నేను ఉంచుతా ముందే. మా మామ వచ్చాక మా మామని కూడా చూపిస్తా. ఉల్లిగడ్డ కారం బోండాల కాంబినేషన్ అయితే బాగుంటుందండి. బాగుంది. అంటే ఎప్పుడు తిండేనా అనుకోకండి, తింటేనే కదా బతికేది, తిండి తింటేనే కదా పని చేసేది. తీసుకుందిరావా అమ్మా, తీసుకుందిరా, తీసుకో. పగులు తింటావా? ఇప్పుడు తింటే ఏమంట పగులు.
పేడ ఆ బర్రెలకి గిడికి వచ్చే వస్తుంది పుర్రు పేడ. కడుక్కొని తినిపో. ఆ? తినిపో ఇప్పుడు, పగులు తిందు కానీ తర్వాత. ఏ చిట్టి, నువ్వు పిన్ని ఆడుతున్నారా? వస్తున్నా ఉండు. బారకట్ట ఆడటానికి వెళ్తున్నాను. నిన్నైతే మా హస్బెండ్ తెచ్చాడండి మామిడికాయలు, ఉలవపాడు మామిడికాయలు, అక్కడ సింగరాయకొండ నుంచి. సూర్యన్న మన పెళ్ళికి వెళ్ళాం కదా, పెళ్లి తర్వాత అయితే మళ్ళీ మన సత్యనారాయణ స్వామి వ్రతం ఉన్నది. ఆ వ్రతానికి అయితే వెళ్ళేసి అక్కడ ఉలవపాడు దగ్గరేనంట. ఏంది యాడికత్త నువ్వు యాడికి?
మామిడికాయ. అలా ఊళ్ళోకి వచ్చి తీసుకున్నావా?
మొన్న మామ తెచ్చిండు అక్కడ ఉలవపాడులో. ఈ తోలు మందంగా ఉన్నాయి, లోపల ఏం తీయలో పాడులు.
ఉలవపాడు. అక్కడి నుంచి తెచ్చిండా?
అక్కడి నుంచి చెట్ల దగ్గరే కోసుకొని వచ్చారంట.
యాడి అక్కడేంటి పోయిండు?
మొన్న మామ ఫ్రెండ్ పెళ్ళి ఉంటే పోయినాడు, ఆడ తీసుకొని వచ్చిండు. తోలు మందం ఉన్నాయి, తీపే ఉన్నాయి కానీ తోలు మందం ఉన్నాయి. పెద్దమ్మ దావన రొక్కలు పోతూ ఉంటారు, మాట్లాడిస్తూ ఉంటారు. నిన్న సాయంత్రం ఒకటి కోసానండి, అది నేను మా మామ మా అమ్మ అయితే తిన్నాము. మా అవ్వకు మిస్ అయింది. మా అవ్వ రాత్రి కోసిస్తానంటే వద్దులే రేపు కోసద్దు అన్నది. ఇప్పుడైతే ఇంకా తలా రెండు ముక్కలు, ఎన్ని ముక్కలు అయినాయి? ఒకటి, రెండు, మూడు పెద్ద ముక్కలు అయినాయి. మా అవ్వ అయితే పెద్దది ఒక ముక్క తీసుకుంటే సరిపోతుంది అంటది. నాకు ఈ జీడు చిన్ని ముక్క అయితే సరిపోతుంది. తీయగుందండి, నిన్న తిన్నది అసలు తీపే లేదు, గట్టిగా ఉంది. మా అమ్మ నిద్రపోతుంది, మా అమ్మ బస్ స్టాండ్ పోయిండు. నేను తినేసి వాళ్ళ వాటలు వాళ్ళకి ఉంచేస్తా. Bye bye. తీసుకో. నేను తిన్నా. మామ నువ్వు మా అమ్మ. నువ్వు ఒక ముక్క తీసుకో, నువ్వు ఒకటి తీసుకో.
తిన్నాక తీసుకుంటే ఆడిపోతాయి.
తినరా, అది ఇంకా ఆడికి పోతాయి. ఇక్కడ మా అమ్మ అయితే మిరగాయలు ఎండబెట్టిందండి. ఎవరు ఊర్లో, మా ఊర్లో ఫ్రిడ్జ్లో మిరపకాయలు పెట్టుకోరంట. నిన్న మిరగాయలు పెట్టింది. నేను నిన్నంతా ఫ్రిడ్జ్ క్లీన్ చేశాను, ఎందుకని తీసేసాను. ఫ్రిడ్జ్లో ఎవరైనా మిరగాయలు పెట్టుకుంటారండి, మిరగాయలు పెట్టుకుంటే అంతా మెత్తబడతాయి. ఊర్లో ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు అన్నట్టు మిరగాయలు పెట్టి. అదిగో మా అవ్వ వస్తా ఉంది. మా అవ్వ ఒక్కసాట ఉండదు, వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది, ఒక్కసాట నిలకడ కూర్చోదు.
ఏనా మిరకాయలు?
అయ్యే. అయ్యే కాదు.
అదే.
కారం కొంచెం పట్టించా?
కారం పట్టించా, అది పచ్చడి కానీ ఉంచింది.
ఈ నెంబర్ కాయలు అయితే కారం తక్కువ, పచ్చళ్ళు చేసుకోవచ్చు.
నువ్వు ఎత్త పోతావా?
నాకే, మా అమ్మ కొన్ని, నాకు కొన్ని.
అదే.
హోటల్ ఆడాడ తాలుగాయలు ఉన్నాయి. మీరు కొనుక్కోలే? మీరు కొనలే?
మాకు తెచ్చేనే కాదు, మేమకి ఇచ్చింది.
మా అమ్మ తెచ్చానా?
మాకు
ఆడ గుంటూరులోనా? గుంటూరులోనా తెచ్చింది?
ఏమో, రెండు బత్తాల బత్తా తెచ్చిండ్రట.
రెండు బత్తాలు తెచ్చిండా?
మాకు ఒక మనం ఉంచింది.
కారం లేవు, పచ్చడి బాగానే ఉందిలే. కారం లేవు, కారం తక్కువ.
అందుకని కాదు తెచ్చింది.
మా అమ్మ అయితే సాయంత్రం పనులు స్టార్ట్ చేస్తూ ఉంది.
పోతావా?
ఇంకా కసులు పట్టడం, అంట్లు తోమటం. వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.
ఎండగా వచ్చేది.